అంతా మా వల్లే, ఇది బీఆర్ఎస్ కొత్త రాగం. ప్రతిపక్ష హోదాలో ఛాన్స్ దొరికినప్పుడల్లా ప్రభుత్వాన్ని ఇరుకున పెట్టేందుకు ప్రయత్నిస్తున్న బీఆర్ఎస్ ప్రభుత్వ నిర్ణయాలపై కొత్త వ్యూహం అమలు చేస్తోంది. రేవంత్ సర్కార్ డిసిషన్స్ ని క్లెయిమ్ చేసుకోవడం స్టార్ట్ చేసింది. ప్రభుత్వ పాజిటివ్ విషయాలు తన ఖాతాలో వేసుకుంటుంది. మరి బీఆర్ఎస్ క్లెయిమ్ వ్యూహం పార్టీకి మైలేజ్ ఇస్తుందా?
తెలంగాణలో ఇప్పుడు కొత్త రకం పొలిటికల్ గేమ్ మొదలైనట్టు చర్చ జరుగుతోంది. ప్రజా సమస్యలపై పోరాడి ఫైనల్ రిజల్ట్ విషయంలో క్రెడిట్ కొట్టేసేందుకు బీఆర్ఎస్ పోటీ పడుతున్నట్లు అంచనా వేస్తున్నారు. పొలిటికల్ పండిట్స్ ఏ ఒక్క ఛాన్స్ వదులుకోకూడదన్న టార్గెట్తో పోటాపోటీగా పావులు కదుపుతోందట. ముఖ్యంగా రేవంత్ సర్కార్ నిర్ణయాలను బీఆర్ఎస్ క్లెయిమ్ చేసుకుంటోంది. రేవంత్ ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకున్నా అంతా మా వల్లే అంటూ రాగమందుకుంది బీఆర్ఎస్. పార్టీకి మైలేజ్ వచ్చే విషయంలో క్రెడిట్ పోకుండా ముందు అలర్ట్ అవుతోంది. ఆరు గ్యారంటీల్లో భాగంగా ప్రభుత్వ రుణమాఫీ ప్రకటించగానే కాంగ్రెస్ నేతల కంటే ముందు బీఆర్ఎస్ నేతలే అలర్ట్ అయ్యారు. తమది ప్రజా ప్రభుత్వమని, తాము రైతులకు అండగా ఉంటామని కాంగ్రెస్ చెప్తుంటే లేదు లేదు తమ పోరాటం వల్లే రుణమాఫీ ప్రకటన చేశారని హరీష్ రావు ప్రకటించారు. లగచర్ల నోటిఫికేషన్ రద్దును కూడా బీఆర్ఎస్ క్లెయిమ్ చేసుకుంది. లగచర్ల ఫార్మాసిటీ భూసేకరణకు సంబంధించిన నోటిఫికేషన్ రద్దు చేయగానే సీన్లోకి బీఆర్ఎస్ ఎంట్రీ ఇచ్చింది. బీఆర్ఎస్ పోరాటంతోనే ప్రభుత్వం తల వంచిందని మాజీ మంత్రి ktr ప్రకటించారు. హాస్టళ్లకు ఛార్జీలో మెనూ విషయంలోనూ అదే జరిగింది. విద్యార్థుల ఆవేదనపై బీఆర్ఎస్ కల్పించుకొని గురుకులాల బాట పట్టడంతో ఎట్టకేలకు ప్రభుత్వంలో చలనం వచ్చిందని ktr అన్నారు. ఇక తాజాగా మేడ్చల్ షామీర్పేట వరకు మెట్రో మార్గం పొడిగించాలని తెలంగాణ ప్రభుత్వం నిర్ణయించడం బీఆర్ఎస్ విజయమన్నారు. కుత్బుల్లాపూర్ ఎమ్మెల్యే కేపీ వివేకానంద తెలంగాణ అభివృద్ధికి కేసీఆర్ వేసిన రోడ్ మ్యాప్ను రేవంత్ అమలు చేయక తప్పదన్నారు. అభివృద్ధి సమస్యల పరిష్కారం ప్రజల ఇష్టాయిష్టాలు పరిగణలోకి తీసుకొని నిర్ణయాలు తీసుకుంటామని ప్రభుత్వం చెప్తోంది. అయితే ఇందులో రేవంత్ సర్కార్ గొప్పతనం ఏముంది? అంతా గులాబీ దళం పోరాట ఫలితమే అని బీఆర్ఎస్ నుంచి వినిపిస్తున్న వాదన. దీంతో నిర్ణయాలు వాళ్లవి, క్రెడిట్ వీళ్ళదా అన్న చర్చ జరుగుతోంది. మరి బీఆర్ఎస్ క్లెయిమ్ స్ట్రాటజీ పార్టీకి ఏ మేరకు మైలేజ్ తెస్తుందో చూడాలి.